అంటే దాదాపుగా ఎన్ని సంవత్సరాల నుండి రాజకీయంలోకి రావాలి అని మీకు అనిపించింది?
2014 నుంచి నేను ఈ బిజినెస్ చేస్తూ వస్తూ ఇదే ఈ సమస్యలు చూస్తున్నాను. హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్ సమస్యలు, స్కూళ్ళకి వెళ్తే గవర్నమెంట్ స్కూళ్ళ సమస్యలు, ఎక్కడ స్కూల్లో చైర్స్ ఉండే, అసలు కూర్చోవడానికి సరైన ఫెసిలిటీస్ ఉండే, తినడానికి తిండి ఉండే, తాగడానికి వాటర్ ఉండే స్కూల్స్లలో. అదేవిధంగా హాస్పిటల్కి వెళ్తే పట్టించుకునే నాదురే ఉండడు. ఒక చిన్న రోగమేనా జనం వచ్చిన చూపించుకుందాం పోదామంటే కరెక్ట్ ఫెసిలిటీసే లేవు. ఎక్స్రే తీయాలన్నా బయటకే రావాలి, స్కానింగ్ తీయాలన్నా బయటకే రావాలి. అన్ని ఇన్ని ట్యాక్సులు పే చేస్తున్నాం మనం. ఇన్ని ట్యాక్సులు పే చేసినప్పటికీ కూడా మనం బయటకు మళ్ళీ ప్రైవేట్లో చూపించుకున్నాక మన గవర్నమెంట్ పే చేసి లాభం ఏంటి?
అంటే మన నుంచి డబ్బులు పోతున్నాయి కానీ ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు ప్రజలకు వస్తలేవు, ప్రజల సమస్యల గురించి వస్తలేవు.
రావట్లేదు. ప్రజల సమస్యలకు ప్రజలకు ఏదైతే లబ్ధి పొందాలో అవి మాత్రం ప్రజలకు చేరడం లేదు. కాబట్టి ఇవన్నీ చూసుకుంటూ చూసుకుంటూ రోడ్డు సమస్యలు అయితే రెగ్యులర్గా పోతూ ఉంటే ప్రతి ఒక్కరు కూడా మనకంటే ఓకే సమ్వాట్ ఏజ్ ఇంకా ఉంది కాబట్టి ఏం కాదు, పెద్దవాళ్ళు మన తండ్రి లాంటి పొజిషన్లో ఉన్న వాళ్ళు చాలామంది బండ్ల మీద పోతుంటే వాళ్ళకి ఇక్కడ వెనక వెన్నుపూసలో డిస్క్ అది వేస్తున్న కొద్దీ బండి ఖరాబ్ అయితే ఏం కాదు.
అవును. అంటే చాలా పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి అక్కడ. అసలు వాస్తవానికి బండి మెల్లగా పోదామన్నా పోయే పరిస్థితులు కనబడలే.
ఎంటైర్ కరీంనగర్లో 66 మా డివిజన్స్లలో దాదాపు ఎక్కడ చూసినా గుంతల రోడ్లే. నేను అడుగుతున్నాను, గత కొన్ని సంవత్సరాలుగా smart city smart city smart city అంటున్నారే,
అంటే ఈ తెలంగాణ రాకముందు ఉందా ఈ సమస్యలు కరీంనగర్లో, తెలంగాణ వచ్చిన తర్వాత?
తెలంగాణ రాకముందు అదే ఉంది, తెలంగాణ వచ్చిన తర్వాత అదే ఉంది. తెలంగాణ వచ్చి 10 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఎంతోమంది, ఇప్పుడు మా కమలాకర్ గారు ఉన్నారు, బండి సంజయ్ గారు అక్కడనే ఉన్నారు, ఇప్పుడు మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు. ఎవ్వరు కూడా అసలు వాళ్ళు తిరగడమే అదైపోయింది తప్ప అసలు కరీంనగర్లో ఉందాం, కరీంనగర్లో ఉండి కరీంనగర్ సమస్యలేంది పట్టించుకుందాం, అసలు రోడ్డు సమస్యలేంది పట్టించుకుందాం అన్న నాదులే. వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే ఒక తీగల వంతెన కట్టు, లేకుంటే ఇంకోటి కట్టు, అదే డెవలప్మెంట్ అయిపోయింది, స్మార్ట్ సిటీ వచ్చేసింది, ఇంకా కరీంనగర్ మేము ఏమేమి చేసినాం.